అధ్యాయం నాలుగు మిష్నాస్ ఒకటి నాలుగు వరకు విక్చువల్ను భద్రపరచడానికి ఏ పదార్థాలను ఉపయోగించవచ్చు. రబ్బా మరియు జెరా ఎగ్జిలార్చ్ యొక్క బానిస ఇంట్లో నివాసం ఉంటున్నప్పుడు అతనిని అప్గ్రేడ్ చేయడం, దిండులో ఈకలను మార్చడం గురించి, బారెలులో బంక్హెడ్ తెరవడం మరియు చొక్కాలో నెక్ బ్యాండ్ తయారు చేయడం గురించి, మార్కెట్ కోసం ఉద్దేశించిన గుడ్డ మరియు త్రోయు ఉన్ని ఉన్నిలో విక్చువల్ను డిపాజిట్ చేయడానికి అనుమతి గురించి, ముప్పై తొమ్మిది సమయాల పని నుండి సబ్బాతు నాటి ముప్పై తొమ్మిది ప్రధాన శ్రమల యొక్క ఉత్పన్నం పెంటాట్యూచ్లో ప్రస్తావించబడింది. చెట్ల కొమ్మలకు సంబంధించిన చట్టం ఇంధనం కోసం ఉపయోగించబడుతుంది మరియు తర్వాత కూర్చోవడానికి ఉద్దేశించబడింది. అలాంటి సందర్భంలో హనీనా బెన్ అకీబా చర్య, సబ్బాత్ రోజున సబ్బు పొడి మరియు సబ్బు వాడకానికి సంబంధించిన ఆర్డినెన్స్, సృష్టికర్త కొరకు చేతులు మరియు కాళ్ళు కడుక్కోవాల్సిన అవసరం, సబ్బాతు సందర్భంగా కప్పబడని కుండతో ఏమి చేయాలి, రబ్బీ సమక్షంలో ఈ విషయంలో ఇస్మాయేల్ నిర్ణయం, ఒకరికొకరు ఋషుల పరస్పర గౌరవం, డోన్ తన సేవకుడికి నహ్మాన్ యొక్క ప్రకటన.